బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
గురు పౌర్ణమి వేడుకలు ఈరోజు 5 రోజుల నుంచి ఇక్కడ ఈ ఆలయం నందు మేము చేస్తున్నాము. రేపు నందా పూజారి గారి చేత దత్తాత్రేయుని హోమం చేయిస్తున్నాము. ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, ఉదయం 5 గంటలకు హారతి, 7 గంటలకు అభిషేకము, 7:30 నుంచి హోమం చేయిస్తున్నాం. కాబట్టి భక్తాదులంతా తప్పనిసరిగా వచ్చి ఈ హోమంలో పాల్గొని అలాగే సాయినాథుని యొక్క గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరుపుతారని ఆశిస్తున్నాము. ఈ ఆలయానికి ప్రతి ఒక్కరూ దాతలు సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు, పెద్దలందరికీ పాదాభివందనములు. అలాగే ఈ ఆలయం నందు ప్రతి గురువారం అన్నదానం ఉంటుంది. ఎవరైనా భక్తాదులు అవకాశం వస్తే ప్రతి గురువారం అన్నదానానికి సహకరిస్తారని మరి మరి ఆశిస్తున్నాము. ఇక్కడ అసంపూర్తిగా పనులు చాలా ఉన్నాయి కాబట్టి ఎవరైనా భక్తులు వచ్చి వారి యొక్క పెద్దల జ్ఞాపకార్థం కానీ వారి యొక్క పేర్లు ఇక్కడ నేను శిలాఫలకంపై ఎక్కిస్తున్నాను. కాబట్టి ఈ నంద్యాల పుర ప్రజలు, దూర ప్రాంత పల్లె వాసులు అందరూ, సాయి బంధువులు, సాయి సేవకులు అందరూ వచ్చి ఈ ఆలయంలో రేపు జరగబోయే గురు పౌర్ణమి వేడుకలను పూర్తి చేసి ఆనందంగా భిక్ష స్వీకరించాలని మరి మరి.